Hello everyone, welcome to Rajugaru ammai channel. This is Visalakshi. ఈరోజు నేను మీకు ఒక మైక్రోఫోన్ ప్రోడక్ట్ చూపిస్తానండి. అన్బాక్సింగ్ వీడియో. ఇది అమెజాన్లో తీసుకున్నాను నేను. ఈ మైక్రోఫోన్ అందరికీ బాగా యూజ్ అవుతుంది. ఈ మైక్రోఫోన్ ఏంటంటే గ్రినారో S12 అండి. గ్రినారో వైర్లెస్ మైక్రోఫోన్ మోడల్ వచ్చేసి S12 అనమాట. ఇందులో మనకి ఏమేమి ఇచ్చారో మీకు ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను. ఇదేనండి మైక్రోఫోన్. అండ్ రిసీవర్ ఒకటి ఇచ్చారు, అది రిసీవర్. అండ్ దానికి ఒక క్యూట్గా ఒక స్పేర్ మనకు ఒక మైక్ కవర్ లాగా ఇచ్చారు. ఇది స్పాంజ్ టైపు, అది మీరు చూస్తున్నారు కదా కుచ్చులా ఉంది. అండ్ ఈ చార్జర్ కేబుల్ ఒకటి ఇచ్చారు. అండ్ ఇది వారంటీ కార్డ్ అండి, 1 ఇయర్ వారంటీ. అండ్ మనం పర్చేజ్ చేసిన 30 డేస్లో ఇది మనం స్కాన్ చేసుకోవాలి, QR code scan చేయాలి. ఇందులో మనకి ఎలా సెట్టింగ్స్ చేసుకోవాలో అన్నది ఇక్కడ ఉన్నది ప్రాసెస్. అండ్ ఇది సెట్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకి ఒక 3 లెవెల్ ఆఫ్ నాయిస్ రిడక్షన్ ఉంటుందండి. 3 లెవెల్స్ ఉంటుంది, బాగుంటుంది. నేను ట్రై చేశాను అండ్ మీకు కూడా చూపిస్తాను థర్డ్ లెవెల్ ఎలా ఉంటుందో. అండ్ ఛార్జింగ్ పిన్ పెట్టుకోవడానికి మైక్రోఫోన్కి ఒక పిన్ ఇచ్చారు మనకి. అండ్ రిసీవర్ దీనికి కూడా ఒక పిన్ ఇచ్చారు. రెండింటికి మనం వాళ్ళు ఇచ్చిన కేబుల్ ఉంది కదా, ఛార్జింగ్ కేబుల్, దాంతో మనం ఛార్జ్ చేసుకోవడమే. ఇప్పుడు దీని వాయిస్ ఎలా ఉందో మీకు వినిపిస్తాను.
నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక, కమ్మని కలలో అయినా నిన్ను చూడలేదే. నువ్విలా కనిపించాక జన్మలో ఎప్పుడూ ఇంకా రెప్పపాటైనా లేక చూడాలనుందే. నా కోసమా అన్వేషణ నీడల్లే వెంట ఉండగా కాసే.
వాయిస్ విన్నారు కదండి, మనకు చాలా క్లియర్గా వస్తుంది కదా. ఎవరికైనా నచ్చినట్లయితే ప్రోడక్ట్ పర్చేస్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.